ఇది బయట పెట్టేసి నేను చెప్పినప్పుడు ఇమ్మని సరిపోతుంది.
సాయి.
పరమేశ్వరి పరాదేవత అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణ సిద్ధ్యర్థం అపళ యజ్ఞోపవీతం బలమస్తు తేజః ఉపవేదార్థం పుష్పై పూజయామి. ఓం గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహ.
శ్రీం వాసవి కులే నూకాంబికా పరాదేవీ నమః ఫలాయ నమః ధూపమాగ్రాపయామి.
అమ్మ గోత్రవత్స్య నూకాలమ్మనాం దేవస్య అస్య మానస్య శ్రీమాన్ త్రితః అస్య మానస్య వడిబాలగోత్రోద్భవస్య అయ్యన్నపాత్రునాం ధేస్య అవసమేస్య పద్మావతనాం ధేస్య విజయబాబునాం ధేస్య సువర్ణానాం ధేస్య.
హర మహాదేవ
బోలో మాతా మహారాజ్ఞి.
హర.
రీడింగ్ చూడమ్మా.
తప్పకుండా మనకు.
శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం
శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గొలుగొండ మండలం ఇక్కడ లింగంపేట నూకాలమ్మ వారి గుడికి రావడం జరిగింది దర్శనార్థం. ఇక్కడ ఈ గుడి చాలా ఫేమస్. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఇక్కడ ప్రజలు, ఈ మండలంలో ప్రజలు కానీ, గ్రామ ప్రజలు కానీ, కమిటీ సభ్యులు కానీ అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఒకరోజు పండగ కాదు ఇది, రెండు రోజుల పండగ కాదు, ఒక తొమ్మిది రోజులు అలా చేసి చేసి బ్రహ్మాండంగా ప్రతిరోజు తీర్థంలాగా రోజు ప్రోగ్రామ్స్ ఎంత మొదటి నా చిన్నప్పటి నుంచి చూస్తాను నేను. మన జిల్లాలో అప్పుడు విశాఖపట్నం జిల్లా మనకి ఉమ్మడి జిల్లా ఉండేది. మన జిల్లాలో నాకు తెలిసి ఉప్మాక, అనకాపల్లి, లింగంపేట, తర్వాత నర్సీపట్నంలో బలిఘట్టంలో జరిగే తీర్థం. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో కంచు సామాన్లు, బిందులు, ఇలా షాపులు, ఇన్ని షాపులు పెట్టి ఒక రోజు తీర్థంలో జరిగేది. ఇప్పుడు రాను రాను రోజులు మారిపోయి ప్రజలకు కూడా టైం లేదు, బిజీ అయిపోయారు. బిజీ అంటే పని ఉండి కాదు, పని లేక బిజీ అయిపోయారు. సాయంత్రం అంటే ఇది పార్టీలు చేసుకోవడం తప్పించి పండగలు అంటే జాగరాల్లో కూడా ఎవరు తిరగట్లేదు. పూర్వం జాగరాలు అంటే ఆ ఊరి జనం అంతా ఘటాల వెనకాల తిరిగేవారు. ఇవాళ ఘటాల వెనకాల తిరిగేవాళ్ళు కనపట్లేదు. అంచేత పూర్వ సాంప్రదాయం చూడండి. ఇవాళ చూసారు ఇక్కడ లింగంపేట వచ్చాం, ఎన్ని షాపులు సరదాగా ఇక్కడ కుర్రవాళ్ళు కానీ పెద్దలందరూ కలిసి రోజుకో ప్రోగ్రాం పెట్టి సరదాగా తొమ్మిది రోజులు అమ్మవారి జాతర చేసుకొని అమ్మవారి ఆశీస్సులు చూసుకుంటున్నారు. అంచేత రాబోయే రోజుల్లో మళ్ళీ ఇవన్నీ కూడా పూర్వ వైభవం రావాలి. ఉగాది అని ఉగాది చూశారు మొన్న. నేను ప్రెస్లో కూడా చెప్పాను, ప్రతి ఊర్లో కూడా రామ మందిర్లో ఉగాది చేయండి రా బాబు అని. కానీ ఎంతమంది చేశారు? ఉగాది చేసుకోవడానికి కూడా ప్రజలకు టైం లేదు. నూకాలం పండగ ప్రతి సంవత్సరం వస్తుంది, గ్రామ దేవతల పండగలో రేపు ఆరో తారీఖు శ్రీరా శ్రీరామ నవమి. ఇప్పటికీ మీ ద్వారా మనం మనం చేస్తున్నాం అందరికీ. మన నర్సీపట్నం నియోజకవర్గంలో నూట ఒక పంచాయతీలు ఉన్నాయి. నూట ఒక పంచాయతీల్లో రేపు శ్రీరా శ్రీరామనవమి చేయండి, ఏం ఖర్చు అవుతాయి మీకు? పంతులు గారు వస్తారు, మంత్రాలు చదువుతారు, ఆ ప్రసాదం మంచి పెడతారు. ఇప్పుడు కుర్రవాళ్ళకి నేను చూస్తున్నాను, కొన్ని కొంతమంది కుర్రవాళ్ళు ఇప్పుడు ఈ ఈ ఈ టర్మలో పుడుతున్న కుర్రవాళ్ళకి శ్రీరామనవమి అంటే తెలీదు, ఉగాది అంటే తెలీదు. ఈ అమ్మవారు పలకరిస్తే ఈ అమ్మవారు ఎవరన్నా వస్తున్నారు.
జనరేషన్ కూడా మార్పు వచ్చేస్తుంది, మన సాంప్రదాయాలు కూడా తెలియట్లేదు. అంచేత నేను కోరితే అంటే మళ్ళీ నేను బలిఘట్టంలో చూసినప్పుడు నేను చాలా ఆనందం వేసింది నాకు, చాలా సంతోషపడ్డాను. నేను బలిఘట్టంలో మళ్ళీ అది ప్రారంభించడానికి నేను ట్రై చేస్తాను చేస్తాను. ఈ కుట్లో అందరినీ పిలిచి బలిఘట్టంలో ఒక ఐదు ఆరు రోజులు తొమ్మిది రోజులు పెడదాం. పూర్వం జరిగింది, అలా తీసుకురావాలా. రేపు శ్రీరామనవమి ఆరో తారీఖున ఉంది. మనందరికీ కూడా రాముడు అంటే మనందరికీ దేవుడే దేవుడే కదా. అంటే ప్రతి పంచాయతీలో రామ మందిరంలో శ్రీరామనామం చేసి ఆ పూజ చేస్తే ఆ గ్రామం సుభిక్షంగా ఉంటుంది, అభివృద్ధి చెందుతుంది పెద్దలు చెప్పారు. అంటే అందరూ కలిసి ఎంత అవుతుందండి, అందరూ అందరూ కూర్చుంటాం. దీనికి పార్టీలు ఎందుకు, ఏ పార్టీ కూడా శ్రీరామ్ రాముడి దగ్గర పార్టీలు ఎందుకు మనకి, కూర్చొని సరదాగా ఒక గంట శ్రీరామనామం చేయాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ, మరి అమ్మవారి ఆశీస్సులు మన ప్రాంతానికి ఉండాలని, అలాగే నేను ఇంకా నాలుగు సంవత్సరాలు మనకు అధికారం ఉంటుంది కాబట్టి అమ్మవారి ఆశీస్సులతో మనం ఏవైతే చేద్దాం అనుకున్నామో ఆ కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడ ఆటంకం లేకుండా విజయంగా పూర్తి చేసి ప్రజలందరూ ఆశీస్సులు పొందాలని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకున్నాను. దానికి అమ్మవారి ఆశీస్సులు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమం చేస్తున్న కమిటీ వాళ్ళకి, సహకరిస్తున్న ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.